ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వించిన మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో హృదయ వేదనలతో ఉంటూ ఈ లోకములో అనాథలుగా ఎంతో దుఃఖముతో ఉన్నామని చింతిస్తున్నారా? ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును అనాథలనుగా విడవకుండా మీలో నివసించుటకు, మిమ్మను రక్షించుటకు ప్రభు ఈ లోకానికి దిగివచ్చాడు. మన ప్రభు వేదనలో మునిగి ఉన్న మీ హృదయాలను, దానిలో ఉన్న కారణాలను చూడశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన ప్రేమ మనలను ఎన్నటికీ వీడదు. ఆయన మనలను సంరక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు శ్రమల ద్వారా బాధతో ఉన్నట్లయితే, ఈరోజు ఆయన యొద్దకు వచ్చి నివసించినట్లయితే ఆయన మిమ్మను ఎన్నటికీ అనాథలనుగా విడువడు, ఎడబాయనని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, అదే విధముగా యేసు క్రీస్తు ప్రభు మనతో చేసిన ఒక వాగ్దానాన్ని మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, మిమ్మను అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును అని యేసు క్రీస్తు ప్రభులవారు సెలవిచ్చిన ప్రకారము మీరు ఒంటరిలో జీవిస్తున్నారేమో, అయితే భయపడకండి. యేసు మీకు ఒక మంచి శుభవార్త చెప్పగోరుచున్నాడు. సదాకాలము ఆయన మీకు తోడుగా ఉంటానని ధైర్యము చెప్పుచున్నాడు గనక భయపడకుండా ఆయనను హత్తుకోండి. ఎందుకంటే అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు అన్న ఈ వచనము ప్రకారమైతే యేసు క్రీస్తు ఘోర శిలువపైన అనుభవించని శ్రమలే లేవు. మన కొరకు సమస్త వేదనను అనుభవించాడు. ఆయన మన కొరకు మరణించి మూడవ రోజున పునరుత్థానుడై లేచాడు. పరలోకమునకెక్కి పరమదేవునికి కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నాడు. ఆయన మనకు ఆదరణ కలగజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. దేవుని వాక్యము సెలవిచ్చినదేమనగా, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉంచుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను అన్న వచనము ప్రకారము ఆయన ప్రేమ ఎంత అపారమైనదో ఇప్పుడైనా అర్థమవుతుందా? మన పైన ఎంత గాఢమైన ప్రేమ కలిగి ఉంటేనే కదా ఆయన ప్రాణాన్ని మన కొరకు త్యాగము చేశాడు. ప్రియులారా, ఈనాటి ప్రపంచంలో ఉన్న సంబంధాలను గురించి ఆలోచిస్తేనే భయముగా ఉంది. మిక్కిలి సమాధానంగా ఒక బంధమునకు టాటా బై బై అని చెబుతున్నారు. ప్రత్యేకముగా పురుషులను నమ్మి మోసపోయిన స్త్రీలు, అలాగే స్త్రీలను నమ్మి మోసపోయిన పురుషులే అధికం. జీవితంలో చివరి వరకు కలిసి ఉంటాను అని చెబుతారు, కానీ మధ్యలో టాటా చెప్పి విడిచి వెళ్ళిపోతున్నారు. అందులోనూ ఈ రోజుల్లో సమూహ వెబ్సైట్లు నకిలీ ఖాతాలను ప్రారంభించి ఆశ కలిగించే మాటలు మాట్లాడి వారి పని పూర్తి చేసి అయినా వెంటనే బై బై అని చెబుతున్నారు. ఇటువంటి పనుల నుండి మనము మనలను, మన సంతానములను కాపాడుకోవాలి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో యేసు క్రీస్తు యొక్క భూసంబంధమైన జీవితకాలము పూర్తయినప్పుడు ఆయన శిష్యులకు టాటా చెప్పి విడిచి వెళ్ళిపోలేదు. బదులుగా ఎప్పటికీ దగ్గరే ఉండులాగున పరిశుద్ధాత్ముని మన కొరకు పంపించాడు. యేసు క్రీస్తు ప్రభు తాను చెప్పినట్లే తండ్రి యొద్దకు వెళ్ళి పరిశుద్ధాత్ముని మన కొరకు పంపించాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి సకల సత్యములోనికి ప్రతిదినము మనలను నడిపిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియులారా, యేసు క్రీస్తు వలె ఈ భూలోకములో ఎవరు మనలను ప్రేమించలేరు. ఆయన మనలను మధ్యదారిలో విడిచిపెట్టి టాటా బై బై అని చెప్పేవారు కాదు. ప్రభువైన యేసుకు మనకు ఉన్న సంబంధము గురించి ఆలోచించి మనము ఉత్సాహపడాలి. దానికి గల కారణం ఆయన మనతో ఈ భూమి మీద జీవించే జీవితంలో మాత్రమే కాదు, పరలోక రాజ్యానికి చేరు వరకు మనతో ఉండి మనలను నడిపిస్తాడు. అందువలన మనము ఆందోళన పడవలసిన అవసరము లేదు. మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నను మనలను త్రోసివేయకుండా చేరదీసుకొని నడిపించేవారు యేసుక్రీస్తు మాత్రమే. అందుకే ఆయన పైన ఆనుకొని జీవించాలి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నమ్ముకున్న యేసు ప్రభు ఎన్నటికీ నీ మిమ్మును అనాథగా విడిచిపెట్టడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు భయపడకండి. ఎందుకంటే మీరు నమ్ముకున్న యేసు ప్రభు ఎన్నటికీ మిమ్మును అనాథలనుగా విడిచిపెట్టడు. మీరు ఒంటరిగా ఉంటున్నారని, మీకెవరు తోడుగా లేరని బహుశా ఏడుస్తున్నారేమో. యేసు క్రీస్తు కూడా ఒంటరితనము అను ఈ త్రోవలో ప్రయాణించాడనే విషయాన్ని మర్చిపోయారా? మీరు భయపడకూడదని మీకు ధైర్యము చెప్పుట కొరకు యేసు క్రీస్తు ఏమని సెలవిచ్చున్నాడో చూడండి. నన్ను పంపినవాడు నాకు తోడయున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. మరియు ఆయన మిమ్మును అనాథలనుగా విడిచిపెట్టడు, ఆయన మీలోనే మీతోనే నివసిస్తాడు అని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుని ప్రేమ కూడా ఎన్నటికీ మారనిది. ఆయన మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన ఒకనాటికి మనలను మరచువాడు కాదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాల్లో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, నిన్నేమాత్రము విడువను, నిన్నెన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా అను వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడెల్లప్పుడూ మిమ్మల్ని విడుచువాడు కాదు. ఆయన ప్రేమ మీ నుండి ఎన్నటికీ ఎడబాయదు. ఆయన నిత్యము మిమ్మను అనాథలనుగా విడువడు. మీతో కూడా నివసిస్తూ మీతో నడుస్తాడు. మిమ్మను తన హస్తముతో ఆదరించి మిమ్మను పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినమును మాకు దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, సిలువలో నీవు ప్రేమను కనపరిచినందుకే నీకు మా వందనాలు. అయ్యా, మా మనస్సు, ఆత్మ, దేహాన్ని నీ పాదపీఠముపై ఉంచుతున్నాం. నీ ప్రేమ ద్వారా మమ్మను కప్పుము. ఈ లోక మానవుల ప్రేమ కొరకు తప్పించిపోయే మాకు నీ వీడని ప్రేమను మా పట్ల కనపరచుము. సర్వోన్నతుడవైన నీకు మేము బిడ్డలముగా జీవించుటకు సహాయము చేయము. ఈరోజు మా జీవితాలను నీ ప్రేమ గల హస్తములకు అప్పగించుకొనుచున్నాం. దయతో నీ ప్రేమను రుచిచూచి వారలముగా మమ్మను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.